హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈ వీడియోని ప్రతి ఒక్కళ్ళు లాస్ట్ వరకు చూడండి, షాక్ అయి షేక్ అయిపోతారు, మామూలుగా ఉండదు వీడియో. మొన్న సాయంత్రం కొంచెం చీకటి పడినాక మేము కింగ్ ఆఫ్ కొండవీడు అనే ఒక షార్ట్ ఫిలింని రిలీజ్ చేయడం జరిగింది. కింగ్ ఆఫ్ కొండవీడు అనే షార్ట్ ఫిలిం రిలీజ్ చేశాను. అక్కడ మనకి మెయిన్ పాయింట్ ఏంటంటే ఆ షార్ట్ ఫిలిం దాదాపుగా 34 మినిట్స్ ఉంది. 34 మినిట్స్ ఉన్న షార్ట్ ఫిలింని వన్ డేలో కంప్లీట్ చేసాం. This is true. 34 minutes ఉన్న షార్ట్ ఫిలింని వన్ డేలో మేము కంప్లీట్ చేసాం. చేయొచ్చండి, టాలెంట్ ఉన్నోడికి ఏది అసాధ్యం కాదు. మాకు దాని మీద మేము గ్రిప్ సాధించాము. గ్రిప్ సాధించేసి మేము ఎలాగైనా వన్ డేలో షార్ట్ ఫిలిం తీయాలి అని నిర్ణయించుకొని తీసాము షార్ట్ ఫిలింని. ఇంకొక హైలైట్ విషయం ఏమిటంటే ఆ షార్ట్ ఫిలింని మేము తీసింది ఫోన్లో, కెమెరా కూడా కాదు, మేము తీసింది ఫోన్లో. అది కూడా 10,000 రూపాయలు, 10,000 రూపాయలు గల ఫోన్లో తీసాం. రెడ్మీ అండి, రెడ్మీ 9 ప్రోలో తీసామండి. ఆ ఫోను కొని కూడా దాదాపుగా 5-6 ఇయర్స్ అయిపోయింది. అప్పుడు ఆ 5 సంవత్సరాల క్రితం కొన్న ఫోన్లో కింగ్ ఆఫ్ కొండవీడు అనే షార్ట్ ఫిల్మ్ తీశాను. అంతకుముందు కూడా కొన్ని తీశాను షార్ట్స్ అని, చిన్న చిన్న 60 డేస్ అని ఒక షార్ట్ ఫిలింని తీయడం జరిగింది. బట్ ఏంటంటే ఇది కొంచెము దానికంటే కొంచెం డిఫరెంట్ ఉంటుంది, కొన్ని టేక్స్ ఎక్కువ పడతాయి, డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది, స్టోరేజ్ ఎక్కువ అవుతుంది. కానీ మేము ఈ ఫోన్లో అంత డేర్ చేసి తీసామంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే కళ పొరపాటు అయ్యి ఫోన్ హ్యాంగ్ అయిపోయి చెడిపోతే పూర్తి నా ఫోన్ చెడిపోయినట్టే, డేటా పోయిద్ది. కొన్నిసార్లు ఫోన్ కూడా ఆన్ అవ్వకపోవచ్చు. కానీ మేము తెగించి ముందుకెళ్ళాము. వన్ డేలో షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ప్రతి ఒక్కరు నాకు ఫోన్ చేసి అదే అడుగుతున్నారు, మస్తాన్ వన్ డేలో 34 మినిట్స్ షార్ట్ ఫిల్ము ఎలా తీసావు? అది కూడా ఏం చెప్పమంటారంటే స్క్రిప్ట్ లేదండి, మేము స్క్రిప్ట్ అయితే రాయలేదు. స్క్రిప్ట్ కూడా రాయకుండా అప్పటికప్పుడు వన్ డే బిఫోర్ ఏదో అనుకున్నాము, అనుకొని అప్పటికప్పుడు చేసేసాం. విత్ దానిలో మళ్ళీ సాంగ్ కూడా, ఇది హైలైట్ విషయం, దానిలో మళ్ళీ సాంగ్ కూడా ఉంది. సాంగ్ కూడా క్రియేట్ చేసాము. ఒక 2-3 మినిట్స్ ఉంటుంది సాంగ్.
అలా చేశాము. అది చెప్పడం అంటే అది చాలా కష్టంతో కూడుకున్న పని. ఎక్స్పీరియన్స్ కూడా చాలా ముఖ్యము. మినిమం యాక్చువల్లీ ఏంటంటే మాకున్న ఎక్స్పీరియన్స్లో మేము బెటర్గా మేము తీయగలిగాము. ఆల్రెడీ పూర్వంలో మేము కొన్ని షార్ట్ ఫిలిమ్స్ అనేవి మేము చేశాము. చేనేత కన్నీరు, క్యాపిటల్ మెలోడీ, 60 డేస్ అని, why women అని, ఇలాంటి చాలా షార్ట్ ఫిలిమ్స్ తీయడం, వాటి వల్ల అనుభవం కొంచెం వచ్చింది. దానివల్ల మేము తీయడం జరిగింది. ఈ కింగ్ ఆఫ్ కొండవీడు అనే షార్ట్ ఫిలింకి డైరెక్టర్గా బాజీగర్ మా ఫ్రెండ్ అండి, మేము ఇద్దరం ఫ్రెండ్స్. బాజీగర్ డైరెక్షన్గా చేశారు. నేను కొంచెం మెయిన్ లీడ్గా చేశాను. మొత్తము టోటల్గా 6 నెంబర్స్. దీనిలో యాక్టర్స్ వచ్చేసి మనం 6 నెంబర్స్ చేశాము. సుందర్రావు గారు పంతులు గెటప్ వేశారు దీంట్లో. ఇంకా అలాగే ఇంకా ఒక నలుగురు ఉన్నారు మా ఫ్రెండ్స్. అంటే బట్ ఏంటంటే మాకు తెలిసిన వాళ్ళలోనే మేము కొంచెము ఒక 10 మందిలో ఒక నలుగురిని తీసుకొని వెళ్ళి చేసాము షూటింగ్ మొత్తము. ఆ షూటు ఎలా చేసాము ఏంటనేది వస్తే, రేపు మార్నింగు షూటు వెళ్ళాలి, కొండవీడు అనే ఊరికి వెళ్ళాలి అందరం కలిసి. బట్ లాస్ట్ మూమెంట్లో మాకు రావాల్సిన మనీ అయితే రాలేదు. మేము దానివల్ల చాలా ఇబ్బంది పడ్డాము. కానీ షూట్ ఆగకూడదు అంటే మేము అనుకున్నప్పుడు మా దగ్గర అమౌంట్ ఉన్నాయి. బట్ ఏంటంటే వేరే ఇంట్లో రీజన్స్ వల్ల కొన్ని అవసరాలు బట్టి అమౌంట్ సాయంత్రంలోపు అయిపోయింది. వేరే వాళ్ళని ఇట్టా అడిగించాము. వాళ్ళు 1 అవర్లో ఇస్తాము, 2 అవర్స్లో ఇస్తామని చెప్పారు. కానీ వాళ్ళు ఆ టైంకి ఇవ్వలేకపోయారు. కానీ ఎలా చేయాలి ఏంటా అని చెప్పేసి సిచ్యువేషన్లో ఎలాగైనా వెళ్ళిపోదాం ముందుకి, ఎలాగైనా వెళ్ళి షూట్ చేయాలి ముందు అని చెప్పేసి మేము గుంటూరు నుంచి బయలుదేరి కొండవీటికి అనేది వెళ్ళాము. నేనైతే ఎర్లీ మార్నింగ్ 3కి లేచానండి. 3కి లేచాను, ఎర్లీ మార్నింగ్ 3కి లేచా. 3కి నిద్ర లేచాను. నిద్ర లేచి అందరికీ మేము 7 నెంబర్స్ ఉంటాము. 6 నెంబర్స్ ఒక ఆర్టిస్టులు, ఒక డైరెక్టర్ ఉంటారు కాబట్టి మొత్తము మేము ఒక 6-7 నెంబర్స్ దాకా ఉన్నాము. అందరికీ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను నేనే. అందరికీ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేసి అన్నం సపరేట్ ఇంకో దాంట్లో అన్నం వండేసి 2 బాక్సులు పెద్దవి టిఫిన్ బాక్సులు తీసుకుని వెళ్ళిపోయాను. 3ంటికి లేచి అన్నం కూరలు, అన్నము కూర అయితే వండలేదండి, మేము కర్రీస్ తెప్పించుకున్నాం అక్కడ నుంచి. అన్నము ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేసి మార్నింగ్ పొద్దున్నే 5కి అలా బయలుదేరాము. బయలుదేరి ఇంకా వెళ్ళాము. దారిలో ఇంకా మన దగ్గర యాక్చువల్లీ ఏంటంటే డబ్బులు వస్తాయేమో అని చెప్పేసి వెయిట్ చేశాము.
రాలేదు. ఏం చేయాలా ఏం చేయాలా అని చెప్పి చూసానికి నాకు వేరే పర్సన్ వాళ్ళే ఫోన్ చేశారు నార్మల్గా, ఎక్కడున్నారు సార్ ఏంటి అని పరిస్థితి అని చెప్పేసి వేరే ఒక మేడం గారు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఇలా మేము షూట్కి వెళ్తున్నాం మేడం, అది పరిస్థితి అని చెప్పేసి ఇలా హ్యాండ్ ఇచ్చారు, డబ్బులు ఇస్తా అన్నారు. మా దగ్గర నిన్న డబ్బులు ఉన్నాయి, కానీ ఫ్యామిలీకి కొంచెం అవసరం వచ్చేసి ఆ డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది. ఇప్పుడేమో వచ్చిన ఆర్టిస్టులని డబ్బులు అడగడం కరెక్ట్ కాదు, నాకు మతిపోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని ఇలా మాట్లాడుకొచ్చాను. మాట్లాడుకొస్తే లేదండి మస్తాన్ గారు మీరు ఆకండి, మీరు ఏం బాధపడకండి అని చెప్పేసి మేడం గారు ఆమె దగ్గర ఉన్న దాంట్లో ఉన్న మాకు కొంచెం అమౌంట్ అయితే ఇచ్చారు. ఆమె మన ప్రొడ్యూసర్గా ఆమె పేరు వేసాము దాంట్లో. మళ్ళీ ఆ మేడం గారు మాకు రిటర్న్ అమౌంట్ కూడా అడగలేదు. మళ్ళీ తర్వాత ఎప్పుడైనా ఇస్తాము అన్నా కూడా అసలు వద్దు, మాకు వద్దండి, మీరు తీసిన వీడియో ఒక 10 మంది చూసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి ఆనందంగా ఉంటే చాలండి, అదే నా హ్యాపీనెస్ అని చెప్పేసి వాళ్ళు అన్నారు. బట్ <laughs> పర్లేదు, కానీ మేడం గారు అన్నా కూడా మేము మేడం గారు డబ్బులు ఖచ్చితంగా ఇస్తాము, ప్రొడ్యూసర్కి అయితే ఆమె పేరు వేసాము. బట్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మార్నింగ్ నుంచి స్టార్ట్ అయ్యాము. అక్కడ మధ్యలో ఈ సాంగ్ అనేది షూటింగ్ జరిగింది. వెళ్ళే లోపల అక్కడ కొండవీటికి చేరుకున్న కింద దర్గా ఒకటి ఉంది. అక్కడ ఒక చిన్న ఒక దెయ్యంది ఒక సీన్ ఉంది. ఆ సీన్ చేస్తున్నాం దర్గా వెనక బ్యాక్ సైడ్. చేస్తున్న తర్వాత అక్కడ ఒక ఆయన వచ్చేసి ఇది నిజంగా దెయ్యాలు వదిలించే దర్గా ఇది అన్నారు. మేము షాక్ అయిపోయాము ఆ మాటకి. షాక్ అయిపోయి అక్కడి నుంచి జంప్ అయిపోయాము, అక్కడ లేము అసలు ఇంకా. కానీ ఈ షార్ట్ తీయకముందు మేము కొంచెం అక్కడే టిఫిన్లు చేసాము, అది కూడా దానిలోనే షార్ట్ ఫిల్మ్లోనే పెట్టేసాము అది కూడా. అలా అలా కాసేపు సరదాగా అయిపోయింది. చివరికి మధ్యాహ్నానికి మేము కొండవీడు గేట్కి వెళ్ళిపోయాము. కొండవీడు గేట్ కాడికి వెళ్ళిపోతే అక్కడ మనిషికి 20 రూపాయలండి. మనకి యాక్చువల్లీ తీసుకునేది అమౌంట్ వచ్చేసి మనిషికి 20 రూపీస్ తీసుకుంటారు. మళ్ళీ బైక్కి సపరేట్ తీసుకుంటారు. మనిషికి 20 రూపీస్, మళ్ళీ బైక్కి సపరేట్ తీసుకుంటారు. అలా అమౌంట్ తీసుకున్నారు. తర్వాత మేము చిన్నగా అలా పైకి వెళ్ళడం జరిగింది. కొండపైకి వెళ్ళాము. అక్కడ ఒక గృహ అనేది ఒకటి ఫైనల్ చేసుకున్నాము. ఈ గృహలో ఇలా చేద్దాము షూటు, ఇక్కడ ఒక ఆత్మ అనేది ఒక అబ్బాయి ఒంట్లోకి వచ్చిద్ది, వచ్చేసి అక్కడ నుంచి స్టోరీ ఇలా నడిచిద్ది అని చెప్పేసి నిర్ణయించుకున్నాము.
అలాగే చేసాము ప్లానింగ్. మా ప్లానింగ్ అంతా సక్సెస్ఫుల్గా బాగానే అయింది. కానీ మీ అందరికీ ఒక విషయం చెప్తున్నానండి, ఈ షార్ట్ ఫిలింలో చేసిన క్యారెక్టర్లు కానీ, మేము కల్పించిన పాత్రలు కానీ అన్నీ కల్పితం. కేవలం మా షూటింగ్ కోసం మాత్రమే ఆ క్యారెక్టర్లు మేము డిజైన్ చేసాం అంతే. యాక్చువల్లీ అక్కడ అటువంటి క్యారెక్టర్లు కానీ అలాంటి సిచ్యువేషన్లు కానీ ఏమీ లేవు. అంతా మేము మా షూటింగ్ కోసం మేము కల్పితంగా మేము చేసుకున్నవే అంతే. Kondaveedu is a very good super location అండి. అక్కడికి ఫ్యామిలీతో చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలామంది వచ్చారు, ఫ్యామిలీస్తో వచ్చారు, ఫ్రెండ్స్ వచ్చారు, అందరూ సరదాగా ఉన్నారు. మళ్ళీ ఇంకోసారి వెళ్ళాలనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం డెవలప్ చేశారు, మాకు చాలా నచ్చింది. మేము ఎప్పుడో వెళ్ళాము, 1 year అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాము. చాలా చాలా అంటే చాలా చేంజ్ ఉంది అక్కడ. అలాగే ఇంకా ఇలా చెప్పుకుంటా పోతే మా కష్టాలు ఇంకా మీకు చెప్పేవి కాదు, ఇంకా చాలా అంటే చాలా చాలా ఉన్నాయి. ఇలాగే మేము ఇంకా షార్ట్ ఫిలిమ్స్ అనేవి ఇంకా చాలా చేయాలి, చేస్తాము. బట్ ఏంటంటే మాకు ప్రొడ్యూసర్స్ ఇలా ప్రొడ్యూసర్స్ లేకపోవడం వల్ల మేము ముందుకెళ్ళలేకపోతున్నాము. చూద్దాం, ఎందుకంటే మేమైతే ఓన్లీ షూటింగ్ మీద మాత్రమే ఉండేవాళ్ళం. వేరే వర్క్ వాటి మీద ఎక్కువగా మేము బేస్ అయితే అవ్వము. వేరే వర్క్ చేసినా బట్ ఏంటంటే మేము అప్పుడు ఎప్పుడో చేస్తాం కానీ బట్ ఎక్కువగా మా వర్క్ మొత్తం, మా డెడికేషన్ మొత్తం షూటింగ్ మీదే ఉంటుందండి. మేము షూటింగ్ కోసమే 24 అవర్స్ వర్క్ చేస్తాము. ఇప్పుడు ఖాళీగా ఉన్నామని అనిపిస్తే వెంటనే కొత్త స్క్రిప్ట్ ఏముంది, కొత్త ఆలోచనలు, ఇంకో షార్ట్ ఫిల్మ్ ఏం చేద్దాం అనేది మా ప్లానింగ్లు ఉంటాయి. మేము ఆల్రెడీ ఒక 2 గంటల మూవీ కోసం కూడా ఒక మూడు స్క్రిప్ట్లు అయితే రాసుకొని పెట్టుకున్నాం రెడీగా. అవైతే భద్రంగా మా బీరువాలో ఉన్నాయి. ఎవరైనా ప్రొడ్యూసర్స్ వస్తే వాళ్ళు వినిపించడానికి రెడీగా ఉన్నాం. అలాగే షార్ట్ ఫిలిమ్స్ కూడా 1-2 షార్ట్ ఫిలిమ్స్ ఉన్నాయి చేతిలో. ఇంకా కొత్తవి సింపుల్గా ఒక 2-3 క్యారెక్టర్స్లో అయిపోయేటువంటి షార్ట్ ఫిలిమ్స్ ఏమైనా ఉంటే వాటి కోసం చూస్తున్నాము. ఎవరి దగ్గరైనా ఒక లైన్ ఉంటే మంచి లైన్, ఒక ఇద్దరు ముగ్గురు మీద యాక్టర్స్ మీద సింపుల్గా అయిపోయేటువంటి షార్ట్ ఫిల్మ్ ఉంటే మీకు పనికి రాకపోతే మాకు చెప్పండి, మాకైనా పనికొచ్చేది. ఖచ్చితంగా ఖచ్చితంగా దాన్ని మేము చేస్తాము, చేసి దాన్ని యూట్యూబ్లో రిలీజ్ చేస్తాము. సినిమా is a message అని అందరూ అనుకుంటారు కానీ మెసేజ్ ఉంటుందండి. బట్ ఏంటంటే మెసేజ్ కంటే సినిమా అనేది ఒక జస్ట్ ఎంటర్టైన్మెంట్. ఇది అందరూ ఒప్పుకోవాలండి. ఎందుకంటే సినిమా అనేది జస్ట్ ఎంటర్టైన్మెంటే. ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే మనం సినిమా చూస్తాము. అంటే మనకున్నటువంటి స్ట్రెస్, డిప్రెషన్స్ ఇవన్నీ పోసి కొన్ని పోయి మంచిగా హ్యాపీగా కాసేపు నవ్వుకుందామని.
అలా కాసేపు సినిమాని చూస్తాము, రిలాక్స్ అయ్యి వేరే ప్రపంచంలోకి వెళ్ళి చేయాలని మాత్రమే మన సినిమాని చూస్తామండి. అలా దానిలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని మన జీవితంలో జరగాలని ఏం లేదు. దానిలో 10 మందిని కొడతాడు హీరో, మనం బయట 10 మందిని కొట్టలేము. ఒకరిని కొట్టేటప్పుడు మన పని అయిపోయిద్ది. అలాగే చెప్తున్నా, జస్ట్ ఏదో చాలా అయితే కష్టపడుతున్నాము, ఇంకా అందరికీ అన్ని విషయాలు చెప్పుకోలేము. మీరందరూ ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలాగే కింగ్ ఆఫ్ కొండవీడు అనే మూవీని ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే నేను చెప్తున్నాను, అందరూ సినిమాని చూసిన ప్రతి ఒక్కళ్ళు చాలా బాగుందని, చాలా బాగుంది, బాగుంది, సస్పెన్స్ ఉంది, ఫైనల్లో చాలా ట్విస్ట్ ఉంది, మేము చివరి వరకు చూసాం కాబట్టి మాకు అర్థమైంది, సగం చూస్తే మాకు అర్థమయ్యేది కాదు. ముందు స్టార్టింగ్ స్లోగా నడిచిద్ది, తర్వాత తర్వాత దెబ్బ మీద దెబ్బ అన్నట్టు ట్విస్ట్ మీద ట్విస్ట్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి సినిమా అయితే, మీకు డిసప్పాయింట్ అయితే చేయదు. చూసిన అరగంట అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, కింగ్ ఆఫ్ కొండవీడు అనే షార్ట్ ఫిలిం మన Gundu Mastan యూట్యూబ్ ఛానల్లో ఉంది. ప్రతి ఒక్కరు చూడండి, ఖచ్చితంగా చూడాల్సిన సినిమా అది. ఎందుకంటే ఒక్క రోజులో సినిమా తీయడం అనేది ఇంపాసిబుల్, అది కష్టం. అది తీసిన అది జనాలకి ఇష్టం ఇష్టం అది బాగుంది అని అనిపించుకోవడం ఇంకా కష్టం. తీయడం ఈజీ ఏమో చాలామందికి, బట్ ఏంటంటే అది బాగుండాలి తీసిన. అంటే ఎలా పడితే అలా తీయడం కాదు, ఆ టేకింగ్ కానీ, చూపించే విధానం కానీ, ఆ ట్విస్టులు కానీ, ఏ టైంలో ఎలా చూపిస్తాము, అది కూడా మా దగ్గర స్క్రిప్ట్ లేదు, మైండ్లో ఉంది, జస్ట్ మైండ్లో ఉంది, వెళ్ళిపోయాము, చేసాము. ఏ క్లిప్ ఎక్కడ యాడ్ చేయాలో కూడా అప్పటికప్పుడు మేము ఎట్లా తీస్తున్నాం మాకే తెలియదు, ఐడియా లేదు, కానీ తీసాం. ఎందుకంటే అది మాకున్న దేవుడు మాకు నేర్పించిన కొంచెం ఎక్స్పీరియన్స్. అది కొన్ని షార్ట్ ఫిల్మ్ అనుభవం వల్ల మేము తీసాం. ఆ తర్వాత చిన్నగా దాన్ని ఎడిటింగ్ అనేది మేము కొంచెం ఒక 2 డేస్ పట్టింది మాకు. ఫోన్లోనే ఎడిటింగ్ చేసాము, ఫోన్లోనే డబ్బింగ్ చేసాము, ఫోన్లోనే మ్యూజిక్ చేసాము, ఫోన్లో షూటింగ్ చేసాము, ఫోన్లో రిలీజ్ చేసాము. అంతా ఫోను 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 ఫోను, అంతా 10,000 రూపాయల ఫోను Redmi 9 Proలో చేసాం. అది 6-5 సంవత్సరాల క్రితం కొన్న ఫోన్ ఇది. ఇంకా చెప్పండి, ఇంకా షూటింగ్ అంటే కెమెరానే కావాలా, పెద్ద ఎడిటింగ్ స్టూడియోస్ కావాలా, డబ్బింగ్ స్టూడియోస్ కావాలా? అవి పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు, డబ్బులు మనీ ఉన్నాయి మా దగ్గర బ్రో, మాకేం ప్రాబ్లం లేదు, మేము పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. కానీ పెట్టుకోలేని వాళ్ళకి మాత్రమే ఈ వీడియో చెప్తున్నాను. 10,000 రూపాయలు ఉన్న ఫోన్లో కూడా షూటింగ్ చేయొచ్చు, దీనిలో డబ్బింగ్ చేయొచ్చు, మ్యూజిక్ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ కంటెంట్ ఇంపార్టెంట్. కంటెంట్ బాగుంటే చాలు, ప్రజలు ఆదరిస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏం చెప్తున్నానంటే, మన వాళ్ళు చాలామంది కొంతమంది ఉంటారు క్వాలిటీ చూస్తారు. బట్ క్వాలిటీ ఎంత బాగున్నా దానిలో మీకు సినిమా నచ్చకపోతే వేస్టే కదా. మనకి మెయిన్ కావాల్సింది క్వాలిటీ కాదు, క్వాలిటీ అనేది నెక్స్ట్ వే, అది చూడ్డానికి కళ్ళకి ఆనందంగా ఉంటుంది. బట్ ఏంటంటే మన మైండ్కి మన ఆలోచనకి కనెక్ట్ అవ్వాలి. అది కనెక్ట్ అయితేనే కదా మనకి మనం హ్యాపీగా ఉండేది. ఇప్పుడు ఒక 200 పెట్టి సినిమాకి వెళ్తాము, క్వాలిటీ అదిరిపోద్ది, కానీ సినిమా కంటెంట్ బాగాలేక దరిద్రంగా ఉంటే మనం నో సాటిస్ఫై, ఆనందం ఉండదు మనకి. ఎందుకు వచ్చాంరా ఈ సినిమాకి ఛీ అనిపించదు. అదే ఒక్క నిమిషం, ఇప్పుడు యూట్యూబ్ ఉంది, దీనిలో మీకు మనీ ఏమవు, జస్ట్ టైం ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని మీరు ఆ సినిమాని చూడండి, మీకు ఫ్రీయే కదా, మనీ అయితే ఏమవ్వు కదా. ఒక టైం జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మీకు ఇప్పుడు చూడమని కాదు, మీకు ఎప్పుడైనా పర్లేదు, మన ఛానల్లో ఉంటుంది, Gundu Mastan యూట్యూబ్ ఛానల్లో ఉంది. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు దాన్ని చూడండి ఒక అరగంట, మీకు ఖచ్చితంగా ఒక మంచి సినిమా చూసాం అని భావన కలిగిద్ది. ఎందుకంటే ఒక్కరోజులో సినిమా తీయడం కష్టము, జనాలకి నచ్చేలా తీయడం ఇంకా కష్టం. మీకు అది ఎంతవరకు నచ్చిద్దో ఏంటో అనేది నాకైతే ఐడియా లేదు. చూడండి, నేనైతే 100% మీకు నచ్చిద్ది ఖచ్చితంగా అని అనుకుంటున్నాను. మాకు ఈ సినిమా తీసాము, దీని నెక్స్ట్ ఇంకోటి కూడా రెడీగా ఉంది, ఒకటి 1 అవర్ మూవీ అయితే ప్లాన్ చేసాము, అది మీకు త్వరలో వస్తుంది. అది కూడా కొంచెం బెటర్గా ప్లాన్ చేస్తున్నాము, చూద్దాం అది ఎంతవరకు మా దగ్గర డబ్బులు ఉన్నంత వరకు, డబ్బులు లేకపోతే ఫోన్ ఏదో ఒకటి ట్రై చేస్తాం. బట్ కంటెంట్ అయితే సూపర్ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది కంటెంట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, చాలాసేపు మాట్లాడాను, మీకు బోర్ కొట్టి ఉంటుంది నాకు తెలిసినంతవరకు. నేను చెప్పే విషయాన్ని చాలామంది జాగ్రత్తగా వింటారు, ఆ విషయం నాకు తెలుసు. మస్తాను ఏదైనా చెప్పాడంటే దాంట్లో ఏదైనా ఖచ్చితంగా విషయం ఉంటే నేను చెప్తాడని అందరికీ తెలుసు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీరు ఫాలో చేస్తేనే మాత్రమే నా వీడియోస్ మీ దగ్గర వస్తాయి. మేము మీరు ఫాలో చేయాలనే, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలనే, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి మేము ఇంత కష్టపడి వీడియోలు చేస్తున్నాం. మేము కేవలం మీరు ఒక్క సబ్స్క్రైబ్ కోసం, ఒక్క లైక్ కోసం మాత్రమే మేము చేస్తున్నాం. మీరు మా కష్టాన్ని గుర్తించకపోయినా పర్లేదు, జస్ట్ ఒక్క సబ్స్క్రైబ్ నొక్కండి, బటన్ నొక్కండి, ఒక్క లైక్ కొట్టండి చాలు. ఎందుకంటే అలా చేస్తేనే కదా మీ ఈ వీడియో ఒక 10 మందికి రీచ్ అయ్యిద్ది. అలా చేస్తేనే కదా 10 మంది మమ్మల్ని ఆదరిస్తారు. ఎవరు ఒక్క ప్రొడ్యూసర్ అయినా మా దగ్గరకు వస్తారు కదా ఏదో ఒక రోజు, ఎలా మీ వీడియో మా దగ్గరకు వచ్చింది, ఇలా మీరు చాలా బాగా చేశారు, మీరు ఇలా చాలా కష్టపడుతున్నారు, రియల్గా కష్టపడుతున్నారు, మీలాంటి వాళ్ళకి నేను సహాయం చేస్తాను, నేను ప్రొడ్యూసింగ్ చేస్తాను అమౌంట్, ఒక పెద్ద సినిమా తీయండి అని చెప్పి ముందుకు వస్తారు. అట్లీస్ట్ మీరందరూ ప్రొడ్యూసర్స్ కాకపోయినా బట్ ఏంటంటే మీరు ఒక పీపుల్స్, అంటే మీరు చూసేటువంటి ప్రేక్షకులు. అందుకని మీరు చేయాల్సిన ఒక చిన్న హెల్ప్ ఏంటంటే సబ్స్క్రైబ్, ఒక లైక్, అంతే. ఎందుకు ఇలా చేయడం వల్ల మాకు కొంచెం బూస్ట్ వస్తుంది. ఓకే, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు, లైక్ కొడుతున్నారు, సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు, ఇంకా వీడియోలు చేయాలి, ఇంకా ఏదో బెటర్గా చేయాలి అని వస్తుంది. ఎన్ని చేసినా మీరు ఏం చేయకపోతే అరే ఎంత కష్టపడినా ఫలితం లేదురా. అదే పని ఎంత చేసి మనం ఇప్పుడు ఏదన్నా పని చేస్తాం, వర్క్ చేస్తాము, చివరికి మనకి ప్రతిఫలం రాకపోతే ఆ ప్రతిఫలం రాని పని ఏం చేసినా మనకి బాధగా అనిపిస్తుంది. అలాగే ఇప్పుడు మేము ఇంత కష్టపడి చేసాము, మేము కోరుకునేది ఒక్కటే, మాకు సబ్స్క్రైబర్లు పెరిగి మాకు లైక్స్ వచ్చి మా వీడియో ఒక 10 మంది చూసారనుకో మాకు ఆనందం. అదే మాకు చాలా అంటే చాలా ఆనందం. సరే, ఓకే, ఎనీవేర్ చాలాసేపు మాట్లాడాను friends. Finally king of Kondaveedu అనే షార్ట్ ఫిలింని మీరందరూ ఆదరించండి, చూడండి. చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా డైరెక్టర్ బాజీ గారిని కూడా ఎంకరేజ్ చేయండి. అలాగే ఈ బాస్ <laughs> మస్తాన్, నన్ను ఈ మస్తాన్ని ఎంకరేజ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ పేరు Gundu Mastan. మన Gundu Mastan యూట్యూబ్ ఛానల్ని కొంచెం లేపండి, అలాగే ఉండిపోయింది అది, కొంచెం లేపితే మేము కూడా కొంచెం ఎదుగుతాం. Okay friends, finally thank you, thank you so much. ఇదిగోండి వాటర్, ఇక్కడ లొకేషన్ ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగో లొకేషన్ ఎలా ఉంది చూసారా, ఎంత బాగుంది చూసారా లొకేషన్. ఇక్కడ పెద్ద పెద్ద పడవలు ఉన్నాయి రెండు. అగో అక్కడ ఒక పడవ ఉంది చూడండి ఒకసారి, మీకు కూడా చూపిస్తాను. ఇదిగో అక్కడ ఒక పడవ ఉంది, ఇక్కడ ఒక పడవ ఉంది. ఇవి ఇక్కడ అడిగాను యాక్చువల్లీ, వీళ్ళని అడిగితే అక్కడ అప్పట్లో ఆ కృష్ణానది బ్రిడ్జి దగ్గర అప్పట్లో ఇవి అక్కడ ఇరుక్కుపోయినాయి దాంట్లో బ్రిడ్జి దగ్గర అప్పుడు అన్నారు. బహుశా నేను అదే అనుకుంటున్నా, బట్ నాకు క్లారిటీగా తెలియదు, వాళ్ళైతే అదే అన్నారు. ఇక్కడైతే కృష్ణానది బ్రిడ్జి దగ్గర ఇక్కడ వచ్చాము, చాలా ప్రశాంతంగా ఉంది, నాకైతే చాలా నచ్చింది. ఇక్కడ మనసు బాగాలేనప్పుడు ఇక్కడికి కాసేపు వచ్చి రిలాక్స్ అవుతాను. అదిగో ఇది చూడండి మొత్తము చాలా బాగుంది. సరే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, చాలా thank you so much. మన వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి, లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా చాలా thank you, thank you, thank you, thank you, thank you so much. మనము మీకు అందరూ తెలుసు, నేను ఆల్రెడీ సీరియల్స్లో చేశాను. స్టార్ మా, గుప్పెడంత మనసు, బ్రహ్మముడి, ఈటీవీ మౌన పోరాటం, ఇలా చాలా అంటే చాలా సీరియల్లో చేశాను. బట్ అన్నిట్లో 2 నెలలు 1 మంత్ క్యారెక్టర్ మాత్రమే చేశాను, ఇంకా ఎనిమోర్ చేయలేదు. తర్వాత మనం కొన్ని కారణాల వల్ల ప్రజెంట్ గుంటూరు రావాల్సి వచ్చింది. గుంటూరులో షార్ట్ ఫిలిమ్స్ చేస్తున్నాను, ఆదరించండి, ప్రతి ఒక్కళ్ళు ఆదరించండి. Okay friends, thank you, thank you so much. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మా వీడియోస్ని అన్నీ ఫాలో అవుతారని, మేము తీసే షార్ట్ ఫిల్మ్ని ప్రతి ఒక్కళ్ళు చూసి మీ ఫ్యామిలీ మెంబర్స్ చూపిస్తారని చెప్పేసి ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను. Thank you, thank you so much. Bye friends.